గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభరాశి వారికి దివ్యంగా ఉందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, లాభంలో శుక్రశనులు, దశమంలో రాహువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉన్నది. ఉద్యోగంలో అద్భుతమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగస్తులకు ఎంతో మేలైన కాలం ఇది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు విజయవంతమవుతాయి. ఒక ప్రణాళిక ప్రకారము బాధ్యతలని ప్రారంభించడం ద్వారా మేలు చేకూరుతుంది. చైతన్యవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని కార్యక్రమంను పూర్తి చేయండి. విజయం లభిస్తుంది. ఉత్సాహంగా వ్యవహరించాలి. సౌమ్యంగా శాంతంగా ముందుకు సాగాలి. ఆర్థికపరమైన మేలు చేకూరుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు సంపదలను పెంచుతాయి. కాబట్టి ఆ ఆర్థిక ప్రయోజనాలు సమకూరే విధంగా అడుగులు వేయాలి. పట్టుదలతో చేసే పనులు విజయవంతమవుతాయి. గృహము, వాహనము, భూలాభము మొదలైన స్థిరాస్తిపరమైన అభివృద్ధి గోచరిస్తోంది. ధర్మబుద్ధితో వ్యవహరించడం చాలా మంచిది. విజయం లభిస్తుంది. ఇంటా బయట కలిసి వస్తుంది. మేలు చేసేవారున్నారు. ఏకాగ్రతతో పనిచేయడం వల్ల వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. సానుకూల ఫలితాలు ఉంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.